ఏపీ రాష్ట్ర సమగ్రాభివృద్ధి లక్ష్యంగా 3 ప్రాంతీయ జోన్లు ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. విశాఖ కేంద్రంగా 9 జిల్లాలతో Visakha Economic Region, Amaravati కేంద్రంగా 8 జిల్లాలతో Amaravati Economic Region, Rayalaseema 9 జిల్లాలతో తిరుపతి కేంద్రంగా రాయలసీమ ఎకనామిక్ రీజియన్ ఏర్పాటు కానున్నాయి. బోర్డుల ఏర్పాటు విధి విధానాలకు సంబంధించిన ఉత్తర్వులు 2 రోజుల్లో విడుదలయ్యే అవకాశం ఉంది. ప్రతి జోన్లో స్టీరింగ్, ఎగ్జిక్యూటివ్, ఇంప్లిమెంటేషన్ కమిటీలు ఉంటాయి. సీనియర్ ఐపీఎస్ అధికారి, సీనియర్ ఐఏఎస్ అధికారి సీఈఓగా వ్యవహరిస్తారు. విశాఖ రీజియన్కు సీఈఓగా యువరాజ్, అమరావతి రీజియన్కు Mukesh Kumar Meena, Rayalaseema రీజియన్కు కృష్ణబాబు సీఈఓగా నియమితులయ్యే అవకాశం ఉంది. 3 ప్రాంతాల అభివృద్ధిలో భాగంగా క్లస్టర్ వారీగా విజన్ ప్రణాళికలు రూపొందిస్తున్నారు. జిల్లా కలెక్టర్లు, నగరపాలక సంస్థల అధికారుల సమన్వయంతో వీటిని అమలు చేస్తారు. విశాఖ ఎకనామిక్ రీజియన్కు సంబంధించిన కార్యాచరణ ఇప్పటికే మొదలైంది. నీతి ఆయోగ్ దీన్ని రూపొందించింది. పెట్టుబడిదారుల సదస్సు సందర్భంగా డిసెంబర్ 13న CM చంద్రబాబు విజన్ ప్రణాళికను విడుదల చేశారు. ఇక అమరావతి ఎకనామిక్ రీజియన్కు విజన్ ప్రణాళికను నీతి ఆయోగ్తో కలిసి సింగపూర్ సంస్థలు రూపొందిస్తాయి. రాయలసీమ ఎకనామిక్ రీజియన్ ప్రణాళిక కూడా నీతి ఆయోగ్ రూపొందించనుంది. ప్రతి ప్రాంతీయ జోన్కు 3 కమిటీలు ఏర్పాటు చేస్తారు. స్టీరింగ్ కమిటీకి చైర్మన్గా సీఎం, సభ్యులుగా మంత్రులు, ప్రజాప్రతినిధులు ఉంటారు. ఎగ్జిక్యూటివ్ కమిటీలో సీఎస్, వివిధ శాఖల కార్యదర్శులకు బాధ్యతలు అప్పగిస్తారు. ఇంప్లిమెంటేషన్ కమిటీకి సీఈఓగా బాధ్యత వహిస్తారు. ఇందులో కలెక్టర్లతో పాటు సంబంధిత నగరపాలక సంస్థల కమిషనర్లు సభ్యులుగా ఉంటారు. విశాఖ ఎకనామిక్ రీజియన్ పరిధిలోకి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం, తూర్పుగోదావరి, కాకినాడ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలు వస్తాయి. ఇక అమరావతి ఎకనామిక్ రీజియన్ పరిధిలోకి పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, అలానే పల్నాడు, బాపట్ల, ప్రకాశం జిల్లాలు. ఇక రాయలసీమ ఎకనామిక్ రీజియన్లోకి శ్రీపొట్టి శ్రీరాములు నెల్లూరు, కర్నూలు, నంద్యాల, అన్నమయ్య, వైఎస్ఆర్ కడప, అనంతపురం, శ్రీ సత్యసాయి, చిత్తూరు, తిరుపతి జిల్లాలు వస్తాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.